హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో capsicum kurma ఎలా చేసుకోవాలో వీడియోలో చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. తినే కొద్దీ తినాలనిపించే ఈ క్యాప్సికమ్ కుర్మాని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్లో కట్ చేసిన టమాటా, 6 జీడిపప్పులు వేసుకొని మెత్తని పేస్ట్లా పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, కట్ చేసిన ఆనియన్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు 1 రెమ్మ కరివేపాకు వేసుకొని, అలాగే కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకొని మూత పెట్టి ఒక 1 మినిట్ మగ్గించుకోండి. ఇలా మగ్గిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ అల్లం వేసి బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు సాల్ట్ వేసి మూత పెట్టి ఒక 1 మినిట్ మగ్గించుకోండి. ఇలా 1 మినిట్ మగ్గిన తర్వాత మనం ముందే రుబ్బు పెట్టుకున్న టమాటో జీడిపప్పు పేస్ట్ వేసి బాగా ఉడకనివ్వాలి. ఇలా తుక్క తుక్కమని ఉడికిన తర్వాత ఒక 4 టీ స్పూన్స్ పెరుగు వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా దగ్గర పడిన తర్వాత 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకొని, అలాగే 1 స్పూన్ గరం మసాలా, 2 స్పూన్లు ధనియాల పౌడర్ వేసుకోండి. ఇప్పుడు తగినన్ని వాటర్ పోసుకొని బాగా కలుపుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి వన్స్ కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఉడికించుకోండి. ఇలా ఆయిల్ పైకి వచ్చాక ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన capsicum kurma రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.